హలో వ్యూవర్స్, వీడియోని వాచ్ చేస్తున్న వాళ్ళు నా ఛానల్కి అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా టార్గెట్ అయితే 500 subscribers friends, so please support my channel. ఈరోజు చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఈరోజు ప్రభాకర్ గారి కూతురు హీరోయిన్గా మారబోతున్నారు. ఆమె కోసం కొన్ని విషయాలు అయితే చెప్పుకుందాం. చెప్పుకునే ముందు నా టార్గెట్ అయితే 500 subscribers friends, so please support my channel. నేను all type of videos and blogs అయితే పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే, ఎస్వీకే బ్యానర్ కోమలి క్రియేషన్స్ పతాకంపై విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే నిర్మాత సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ కోమలి నిర్మాతలుగా సతీష్ అవాలా దర్శకత్వంలో దినేష్, దివిజ ప్రభాకర్ హీరో హీరోయిన్లుగా నటిస్తున్న వెంకటరామయ్య గారి తాలూకా కేర్ ఆఫ్ సీతాపురం చిత్రం బుధవారం విశాఖపట్నం రామానాయుడు స్టూడియోలో లాంఛనంగా ప్రారంభమైంది. హీరో హీరోయిన్లపై చిత్రీకరించిన ముహూర్తపు సన్నివేశానికి ETV Prabhakar camera switch on చేయగా, నిర్మాత మరియు జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఆ ముహూర్తపు సన్నివేశాలు ఆధారంగా అందులో కనిపించిన దివిజ గారి కొన్ని ఫోటోలు అయితే వైరల్ అయ్యాయి. ఆ తర్వాత వీడియో చూసిన వాళ్ళందరూ నా ఛానల్కి అయితే subscribe, like, share and subscribe చేయండి. నా టార్గెట్ అయితే 500 subscribers friends, so please support my channel. నేను all type of videos and vlogs పెట్టున్నాను. నా YouTube long channel videos check చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.